హాయ్ అండి అందరికీ, నేను మీ Mounikasagar. Welcome back to our channel. So చాలా రోజుల తర్వాత నేను మా అత్తగారింటికి వచ్చాను. సో ఊరికే ఇంట్లో బోర్ కొడుతుందని అలా మా మామిడికాయ తోటకి వెళ్ళొద్దామని వెళ్ళాను. కొన్ని మ్యాంగోస్ అయితే తీసుకొద్దాం అన్నట్టుగా అత్తయ్య వాళ్ళని తీసుకొని వెళ్తున్నాను. సో ఎలా తెంపాలి ఏందనేది వాళ్ళే ప్లాన్ చేస్తున్నారు. ఒక పెద్ద కట్టె అయితే తీసుకొచ్చిర్రు తెంపడానికి, అది ప్రిపేర్ చేస్తున్నారు ఎలా తెంపాలి ఏందనేది. పైన ఒక చిన్న కొమ్మలాగా కట్టి తెంపుతారన్నమాట. సో నేనైతే ఊరికొచ్చిన చాలా రోజుల తర్వాత పెద్ద మ్యాంగో తోటనే ఉండే మాది. చాలా పెద్ద తోట ఉండేనంట ఒకప్పుడు. ఇప్పుడు అంతా వాళ్ళు సపరేట్ చేసుకున్నారు ఎవరిది వాళ్ళు. అక్కడక్కడ చెట్లన్నీ నరికేశారు పొలం చేసుకోవడానికి. సో మాకిచ్చిన ప్లేస్లో అయితే ఇది ఒక చెట్టే మిగిలింది. అటు ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియోకి ఒక లైక్ చేయండి. పెద్ద హిస్టరీనే ఉంది ఈ వీడియోలో అయితే. మ్యాంగోస్ అయితే తెంపడానికి వచ్చాను కానీ అవి ఎలా తెంపాలో అర్థం కావట్లేదు. ఇంకా మా అత్తయ్య అయితే ఇది ప్రిపేర్ చేసింది తెంపడానికి. పెద్ద కట్టె తీసుకొచ్చి పైన ఒక కొమ్మలాగా కట్టి తెంపుదామని రెడీగా ఉన్నాం. ఇక నేనైతే తెంపడానికి స్టార్ట్ అయినా. దీన్ని పట్టుకోనికే వస్తలేదు నాకు చక్కగా, ఎలా తెంపుతానో ఏమో అని భయంగానే ఉంది. అయినా కానీ కష్టపడి కొన్ని కాయలు అయితే తెంపిన నేను. చూడండి, ఫస్ట్ మ్యాంగో తెంపాను. ఒక్క కాయ కూడా పగలలేదు. కొన్ని అయితే నేను తెంపిన, నాకు సరిగ్గా తెంపడానికి రావట్లేదని మా అత్తయ్య తీసుకుంది స్టిక్. అది ఎలా పట్టుకోవాలో రావట్లేదు నాకు సరిగ్గా. కొంచెం దూరంలో పట్టుకుంటే మంచిగా తెంపడానికి వచ్చేదేమో కానీ సరిగ్గా గుంజడానికే వస్తలేదు. దీన్ని మంచిగా పట్టుకుంటే అవి నీట్గా తెగుతాయి పైన కొమ్మలు కూడా. కానీ నాకు సరిగ్గా రావట్లేదని మా అత్తయ్య హెల్ప్ తీసుకున్నాను. ఇక నువ్వు జరుగని చెప్పి మా అత్తయ్య తీసుకుంది. తనైతే ఫటాఫటా అన్నీ తెంపేసింది ఫాస్ట్గా. అసలు ఇక్కడ ఒక హైలైట్ జరిగింది. కొన్ని మ్యాంగోస్ అయితే కింద నుంచి తీస్తున్నా నేను. ఒకటి క్యాచ్ పట్టుకున్నాను చూడండి, బా నీళ్లు ఘోరంగా పడ్డాయి నా ఫేస్ మీద. నీళ్ళతో ఎక్కడ పుండ్లు అవుతాయో అని భయపడ్డాను, కానీ చాలా మీదనే పడ్డాయి, ఫేస్ మీద మొత్తం ఫేస్కి పడ్డాయి నీళ్ళు. తెంపిన వాటర్, మ్యాంగో వాటర్ ఉంటాయి కదా, అంతా ముఖం మీద పడ్డది, కళ్ళల్లో కూడా పడ్డది కొంచెం. సో మొత్తానికి అయితే ఫాస్ట్గా క్లీన్ చేసుకున్న. వీటితో పుండ్లు అవుతాయి వాటర్తో, కానీ నాకేం కాలేదు, ఎందుకో తెలియదు. కాయలు ముదిరినాయని ఏం కాలేదు కావచ్చు. స్టార్టింగ్ స్టేజ్లో అయితే పుండ్లు ఘోరంగా అవుతాయండి. అంటే మామిడికాయల సీజన్ ఫస్ట్ స్టార్టింగ్ సీజన్లో అయితే అవి లేతగా ఉన్నప్పుడు తెంపుతాం కదా, ఆ వాటర్ మీద పడితే మాత్రం కన్ఫామ్గా 100% పుండ్లు అయితే. నాకు ఆల్రెడీ చిన్నప్పుడు అయింది, కానీ ఈసారి ఏం కాలేదు. మేబీ కాయలు ముదిరినాయని కావచ్చు. సో మొత్తానికైతే చాలా కాయలే తెంపేసినాం. మామిడికాయలు లాస్ట్లో మిగిలిన మామిడికాయలు ఇవి చాలా అయినాయి చెట్టుకి, కానీ ఆల్రెడీ వీళ్ళు తినేశారు. అత్తయ్య వాళ్ళు కొన్ని తినేశారు, కొన్ని తెంపి అమ్మేశారు అనుకుంటా. సో కొన్ని మిగిలినవి అయితే నేనే తెంపుకొని తీసుకెళ్దాం అన్నట్టుగా వీళ్ళని తీసుకొని వచ్చిన. ఇవి మరీ స్వీట్గా ఉండవు అండ్ మరీ పుల్లగా ఉండవండి, మీడియం ఉంటాయి. బంగినపల్లి అయితే కాదు ఈ మ్యాంగోస్, నార్మలే. పండితే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి ఈ మ్యాంగోస్. లాస్ట్ ఇయర్ కూడా కొన్ని తిన్నాను. ఈ ఇయర్ అయితే మొత్తానికి తినలేదు, మిగిలినవి నా కోసమే అన్నట్టుగా వచ్చాను ఇక ఈడికి తీసుకెళ్ళడానికి. ఊరికి చాలా రోజుల నుంచి రావట్లేదు కాబట్టి, అంటే మా ఆయనకు సెలవులు దొరకట్లేదు, అందుకే రావట్లేదు మేము. ఈ మ్యాంగోస్ అన్నీ అయిపోయిన సీజన్లో వచ్చినాం. కొన్ని అయితే ఒక బుట్ట నిండా అయితే దొరికినాయి పండ్లు. ఈ సైడ్ అయిపోయినాయి, ఇంకో సైడ్ తెంపుదాం అన్నట్టుగా వెళ్తుంది మా అత్తయ్య. చూడండి చాలా చెట్లు ఉన్నాయి, ఇంకా వీటికి కూడా పెద్దగా పండ్లు ఏం లేవు, అన్నీ తెంపేసుకున్నారేమో. మా చెట్టుకైతే కొన్ని ఉంచింది మా అత్తమ్మ అక్కడక్కడ. వన్ సైడ్ అయిపోయాయి, ఇంకో సైడ్ తెంపుదాం అన్నట్టుగా చూస్తున్నారు. మా మామయ్య చూపిస్తున్నారు చూడండి, అటు ఉన్నాయని చెప్పి. అలా అలా కొన్ని మ్యాంగోస్ అయితే తెంపుకున్నాము. మా అత్తయ్యని చూసి ఎలా తెంపాలనేది నేర్చుకున్నా నేను. మళ్ళీ స్టిక్ తీసుకొని నేను కూడా ఒక 2-3 కాయలు మళ్ళీ తెంపిన. మొత్తానికి అయితే చెట్టు మొత్తం ఖాళీ చేసుకొని పోయిన ఇంటికి. ఇంకా చాలా చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, అటు కూడా చూపిస్తాను చూడండి. వీటికైతే ఒక దగ్గర కొమ్మలో ఉండే ఒక మ్యాంగో, అది అసలే తెంపడానికి రావట్లేదు. మా అత్తయ్య పాపం చాలా విసిగిపోయింది. ఒక్క కాయ వల్ల. ఇన్ని కాయలు తెంపినా విసుగు రాలేదు, కానీ ఆ ఒక్క కాయ వల్ల విసుగు వచ్చేసింది. మళ్ళీ నేనే పట్టుకొని తెంపిన ఆ కాయని ఫైనల్ చేద్దాం అన్నట్టుగా. ఈ గ్యాప్లో అయితే నేను కొన్ని మ్యాంగోస్ తీసి అన్నీ ఒక దగ్గర బుట్టలో వేద్దాం అన్నట్టుగా అన్నీ తీసాను పండ్లు. చూడండి, వీటికి ఇవన్నీ న్యాచురల్గానే పండించి తింటాం మేము ఇంట్లో, దీనికి ఏ మందు వేయం మేము. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని కాయలు తీసేసాను కింద నుంచి. అసలు హైలైట్ ఏంటంటే అంత హైట్లో నుంచి కాయలు కింద పడుతున్నా కూడా ఒక్క కాయ కూడా పగలలేదు, ఒక్క మ్యాంగో కూడా పగలలేదు, ఒక్కదానికి కూడా గాయం కూడా అవ్వలేదు. చాలా మంచిగా ఉండే. అంత హైట్లో నుంచి కూడా ఒక్క కాయ కూడా పగలలేదంటే అసలు షాకింగ్ అనుకోవచ్చు. మా మామయ్య కూడా కొన్ని అక్కడక్కడ పడ్డాయి తీసి ఇచ్చిండు నాకు. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి తెంపుదాం అన్నట్టుగా చూస్తుంది మా అత్త. చూడండి, చాలా చాలా కష్టపడి తెంపినాము ఎండల. ఒక బుట్ట నిండా అయితే తెంపుకున్నాము. చాలా బాగున్నాయి చూడండి, ఒక్క కాయ కూడా పగలలేదు. హైలైట్ అని అనుకోవచ్చు. అంత హైట్లో ఉన్న కాయలు కూడా కింద పడితే పగలలేదు. చాలా బాగున్నాయి. దీంట్లో ఉప్పు కారం వేసి తింటే ఉంటుంది నా స్వామి రంగా, స్వామి రంగా, స్వామి రంగా. ఒక్క కాయ సతాయించిందని చెప్పాను కదా, అది ఈడనే ఉంది. అది కొమ్మ మధ్యలో ఉండే.
మళ్ళీ నేనే తీసుకున్న స్టిక్. పాపం మా అత్తయ్య కూడా దాన్ని తెంపుదాం అన్నట్టుగా విసిగిపోయింది. అది అస్సలు తెగట్లేదు పైనుంచి. కొన్ని మొండికాయలు ఉంటాయి కదా, అస్సలు తొందరగా తెంపడానికి రావు అవి. ఒక కాయ అయితే తెంపింది, ఇంకొకటి ఉంది అసలైంది. బుట్ట బరువైంది నాకు, ఆ చేతిలో నుంచి ఈ చేతిలో తీసుకున్నా. బా మామూలు కష్టాలు కావు ఈ ఎండల ఈ మ్యాంగోస్ తెంపడానికి. పైకి ఎక్కే వాళ్ళం కానీ అంత రిస్క్ ఎందుకులే అని ఎక్కలేదు పైకి. తెంపితే బుట్టలో పడేసుకుందాం అన్నట్టుగా చూసినా కానీ అది తెగట్లేదు ఫస్ట్. చాలా కష్టపడ్డామండి బాబు ఇవి తెంపడానికి, మస్తు టైం పట్టింది. ఫైనల్గా అయితే ఒక బుట్ట నింపుకొని కూర్చున్నా నేనైతే. ఇవి సిటీకి తీసుకెళ్ళి తిందాం అన్నట్టుగా ఉన్నాం. పాపం మా అత్తయ్య అలసిపోయింది అనుకుంటా, మా మావయ్య తీసుకున్నాడు స్టిక్. మా మావయ్య కూడా ట్రై చేసిండు. చూడండి బుట్ట నిండింది. చాలా బాగున్నాయి కదా మ్యాంగోస్. ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉన్నాయి న్యాచురల్గా. ఈ మా చెట్టుకి ఏ మందు కూడా వేయరండి. కొంతమంది మందులు వేస్తారు కదా కాయలు పెద్దగా రావడానికి అండ్ చెట్టు పాడవకుండా ఉండడానికి. ఎందుకో తెలియదు, మా చెట్టు కొంచెం ఇలా ఎండిపోయింది ఒక సైడ్కి. అయినా కానీ కాయలు అయితే బాగానే ఇచ్చింది మాకు మామిడికాయ చెట్టు. ఇన్ని కాయలా అని అనిపించింది. కొన్ని తీసుకెళ్ళిన నేను సిటీకి అయితే. చూడండి చెట్టు ఎందుకో ఎండిపోయిందని చెప్పాను కదా ఒక సైడ్. వీళ్ళిద్దరు అలసిపోయారని నేను తీసుకున్నా ఇక స్టిక్. అస్సలు తెగట్లేదు ఒక కాయ, మస్తు సతాయించింది. ఫైనల్గా అయితే దాన్ని ఒక పట్టు పట్టి తెంపేసిన నేను. చూడండి పైకి చూసి చూసి కళ్ళు అయితే ఫుల్గా కాయలు కాసినట్టు అయినాయి పైన చూడడం వల్ల. ఫైనల్గా అయితే ఈ మ్యాంగోని తెంపేసిన నేను. మా అత్తని చూసి నేర్చుకున్నా ఎట్లా తెంపాలనేది. కొన్ని చేస్తే వస్తాయి, కొన్ని చూస్తే కూడా వస్తాయి. ఇలా కూడా నేర్చుకోవచ్చు. ఇక్కడ ఒక కాయ ఉంది, దాన్ని కూడా తెంపుదామని వెళ్ళిన. ఫైనల్గా అయితే చాలా కాయలు తెంపి తీసుకెళ్ళిన. వేరే ప్లేస్కి వెళ్దాం అన్నట్టుగా చూపించాను కదా ఇంకా చెట్లు ఉన్నాయని, అటు సైడ్ వెళ్దామని ఇక ఇవి చాలరా బాబు అని ఇక పక్కన పెట్టేసిన స్టిక్. చూడండి బాహుబలి లాగా ఎత్తుకున్న దాన్ని నేను.
ఫైనల్గా అయితే తెంపడం అయిపోయింది. వేరే ప్లేస్కి వెళ్దాం అన్నట్టుగా ఇంకా చూపించాను కదా చెట్లు, అటు వెళ్ళి ఏమైనా ఉన్నాయా చూద్దాం అన్నట్టుగా వెళ్ళినాం నేను, మా మరదలు, మా బుడ్డి ఆడపడుచు, మా చిన్న మామయ్య వాళ్ళ చిన్న పాప ఈమె, మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ కూతురు, చిన్న ఆడపడుచు, బుడ్డి ఆడపడుచు, మా బుడ్డి ఆడపడుచు ఈమె. ఇక్కడ కొన్ని కాయలు కనబడ్డాయి, వాటిని కూడా తెంపుకొద్దాం అన్నట్టుగా వెళ్ళినాం. ఫుల్ ఎండ కొడుతుంది, అయినా కానీ ఇంట్లో కూర్చుంటే బోర్ కొడుతుందని ఈడికి వస్తే ఈడేమో ఈ ఎండలు పాడుబడ ఘోరంగా కొడుతున్నాయి. మొత్తానికైతే ఇటు వెళ్తున్నాము. మా మరదల్ని తీసుకొని వేరే చెట్ల దగ్గరికి అయితే వెళ్తున్నా నేను. చూడండి, వేరే చెట్ల దగ్గరికి వెళ్తున్నాం. వీటికైతే పెద్దగా పండ్లేం లేవు, మామిడి పండ్లు. ఏం తెంపుదాంలే ఈ ఎండల, అంత హైట్ల పైకి ఆ ఎండకు పైన చూడాలంటేనే భయం వేస్తుంది. ఉన్న కాడికి చాలు అన్నట్టుగా ఈ చెట్లను అలా అలా చూసుకొని ఆ నేచర్ని ఎంజాయ్ చేసుకొని వెళ్ళిపోయినాం మేము. చూడండి, చెట్లు ఉన్నాయి కానీ వీటికి కాయలు లేవు. లోపల పత్తి వేశారండి.
అమ్మయ్య, ఒక పని అయితే ఫినిష్ చేసుకొని వచ్చేసాము. మ్యాంగోస్ తెంపుకొని అయితే ఇంటికి వచ్చి అలా రిలాక్స్ అవుదామని కూర్చున్నాము. మళ్ళీ మా చిన్నోడు అలా స్టార్ట్ చేసిండు. మ్యాంగోస్తో మంచిగా ఆడుకున్నాడు వీడు. మా అత్తయ్య వాళ్ళు ఈ బుట్టల నుంచి ఆ బుట్టలో వేయమంటే మంచిగా నీట్గా వేస్తున్నాడు ఒకటొకటి తీసి. కోపం వచ్చిందో ఏమో గట్టిగా విసిరేస్తున్నాడు చూడండి. మొత్తానికైతే ఇలా ఫినిష్ చేసుకున్నాము మ్యాంగోస్ తెంపడం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా చిన్నోడితో అయితే ఇలా ఆడుకున్నాము మేము. Okay, thanks for watching. Thank you all. Bye.